లేదు
మందుల్లో మనకి రిమార్క్ లేదన్న విషయం మనకు అర్థమైంది.
లేదు అది
ఇది నికితా ఆయిల్స్కి కెమికల్స్కి రెండింటికి పెట్టుబడి ఏ తక్కువ ఉందంట?
ఆయిల్కి తక్కువ ఉంది, ఆయిల్ తక్కువ ఉంది.
ఆయిల్కే తక్కువ ఉంది. ప్రతి రైతు కూడా మనం చెప్పినట్టు కంటిన్యూస్గా వారం వారం మనకు ఫోన్లు చేసి మనం చెప్పింది ఫాలో అయిన వాళ్ళకి ఎక్కడా కూడా ఇరవై ముప్పై క్వింటాలకు తక్కువ ఎక్కడా కాలేదు. ఏదో చివరిలో అటు ఇటుగా నాలుగైదు రౌండ్లు కొట్టిన వాళ్ళకే పదిహేను పదహారు క్వింటాలు ఇరవై క్వింటాలు అయినా పాతిక చొప్పున వచ్చినాయి అంటే బాగా వచ్చినట్టే కదా.
మీరు పాతిక చొప్పున వచ్చింది, పాతిక చొప్పున వచ్చింది.
ఎన్ని రౌండ్లు కొట్టినవు?
ఓకే, నేను మొత్తం తొమ్మిది రౌండ్లు మన మందు.
తొమ్మిది రౌండ్లు కొట్టినవు అంటే తొమ్మిది రెండు పద్దెనిమిది వేలు వేసుకో యావరేజ్గా. ఎకరానికి పద్దెనిమిది వేలు అయింది. పాతిక క్వింటాలు దిగుబడి. ఇంకేంది మరి నీకు? అదే కొట్లలో మందులు కొడితే నీకు పద్దెనిమిది వేలకి ఏమొస్తాయి నీకు? మీరందరూ కూడా మన కాల్ సెంటర్ని వాడుకొని మంచి దిగుబడులు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ఈ సమాచారం ఇచ్చినందుకు మన రైతు సోదరులకి నికితా కిసాన్ సేవా కేంద్రం నుంచి ధన్యవాదాలు అన్న.
ధన్యవాదాలు.